హరిహి ఓం. ఓం గం గణాధిపతయే నమః. ఓం ధూం దుర్గయే నమః. ఓం ఆపాదమస్తకం రుద్రం వీరభద్రం. ఓం హై క్లీం నాగభూషణాయ నమః. నమ బేతాళాయ నమః. సర్వదోష నివారణం. రాబో చంద్రగ్రహణము సామాన్యంగా వచ్చే గ్రహణాలతో పాటే సమానమైనదే. కానీ దీనివల్ల ఏ ఏ విపత్తులు స్టార్ట్ అవుతున్నాయో చెప్తా వినండి. తూర్పుకు సూర్యచంద్రుల పంపు, పరమటకు కాలి పంపు, ఉత్తరానికి యముడు పంపు, దక్షిణానికి దుర్గ పంపు. ఏంటండి పంపు పంపు అంటున్నారు? పంపు కాదండి. రేపు చంద్రగ్రహణం తర్వాత తూర్పున ఉన్న ఊర్లు, పడమర ఉన్న ఊర్లు, దక్షిణం ఉన్న ఊర్లు, ఉత్తరాన ఉన్న ఊర్లు, ఏ ఊరికి ఏ అధిష్టాన దేవత అయితే ఉన్నారో తూర్పుకి సూర్యుడు చంద్రుడి వల్ల అగ్ని, వాయువు ప్రమాదాలు, పరమరకి నీటి వల్ల, యాక్సిడెంట్ల వల్ల, ఇతరితర ఇంకన్నీ వేసుకోండి వాటి వల్ల, ఉత్తరానికి శవాన్ని మోయడానికి కూడా రావడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే రాను రాను కొత్త వైరస్లు వస్తున్నాయి. రాబోయే కాలానికి
పాస్ పోసుకుంటున్నా. ఆడ ఏ నీళ్ళు వచ్చేసి పాస్ పోసుకుంటుంటే నొప్పి వస్తుంది.
సముద్రాలు పొంగుతాయి, కొండలు పిండైపోతాయి.
ఏడు గుల్లలయ్యా, ఎర్రగా అయిపోయింది. ఏడు పుల్లలు మజ్జిగ రాత్రి తాగమన్నా.
ఇంకా దక్షిణానికి పన్నుటాకు ఎలా రాలిపోతారో అలా రాలిపోతారు. ఇది చిన్న షార్ట్ వీడియో మాత్రమే. ఇంకా చెప్పాల్సింది ఒక లైవ్ ఉంది, అది చెప్తే తర్వాత గుప్త నిధుల కోసం చెప్తాను. ఉంటాను, బాయ్.